దేవాదేవునికి వందనాలండి. ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ వందనాలు. మీరు ఎవరైనా భయంకరమైన సమస్యలతో పోరాడుతుంటే కనుక ఈ నెల సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిపించబడుతుందండి. ఈ జూలై 25వ తారీఖున, అనగా 25/7/2025 శుక్రవారం రాత్రి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిపించబడుతుందండి. 7 గంటల పాటు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిగించబడుతుందండి. అయితే ఈ నెల 7 గంటల పాటు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ఉన్న స్పెషల్ ఏంటంటే అండి, ఫౌండర్ ఆఫ్ the పరమ యెరూషలేం చర్చ్ బ్రదర్ హోసన్న అన్నయ్య గారు కూడా నాతో పాటు ఈ ప్రార్థన జరిపించబోతున్నారు. గొప్ప దైవజనులతో కలిసి ఈ ప్రార్థన జరిపించే అవకాశం దేవుడిచ్చాడండి. ఇది దేవుని కృప. మీరు ఎవరైనా ఈ ప్రార్థనలో పాల్గొనదలుచుకుంటే కనుక తప్పకుండా రండి. అయితే స్థలం వచ్చి పరమ యెరూషలేం చర్చ్, హోలీ ల్యాండ్, గొల్లవానితిప్ప రోడ్, డేగ పురం, భీమవరం అండి. తప్పకుండా ఈ ప్రార్థనలో అటెండ్ అవ్వండి. దైవాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నామండి. రండి. యేసు నామములో మీ దుఃఖ దినములు సమాప్తమవును గాక. ఆమేన్.